తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో జరిగినటువంటి పురందరదాస ఆరాధనోత్సవాలలో మా యొక్క భజన మండళ్ళు విస్సన్నపేట నుంచి రమేష్ గారి భజన మండలి, అలాగే విజయవాడ నుంచి శ్రీనివాసరాజు గారి భజన మండలి అందరం కలిసి వచ్చి ఈ యొక్క 3 రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకున్నాము. అలాగే పురందరదాసు వారి యొక్క ఆశీర్వాదము, అలాగే మా గురువు గారు అయినటువంటి పగడాల ఆనంద తీర్థాచార్య గారు, అలాగే గట్టుబాటి శ్రీనివాసరావు వాసు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క 3 రోజుల కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. ఈ అవకాశం కల్పించినటువంటి మన తిరుమల తిరుపతి దేవస్థానం యాజమాన్యం వారి అందరికీ కూడా మా హృదయపూర్వక నుండి ధన్యవాదాలు.
ఇక్కడ పురందరదాస కీర్తనలు చాలా బాగా జరుగుతున్నాయి 3 రోజుల నుండి. ఇక్కడ మేము తిరుపతి వచ్చామండి. ఇక్కడ పురందరదాస కీర్తనలు ఆరాధన మహోత్సవములు చాలా బాగా జరుగుతున్నాయి 3 రోజుల నుంచి కూడా. అవి తిలకించడానికి దాదాపుగా చుట్టుపక్కల ఊర్ల నుండి అందరూ కూడా దాదాపుగా 5,000 మంది పైగా వచ్చారు ఇక్కడ. అలాగే మాకు గురువుగారులు కూడా చాలా బాగా చెప్పారు. మేము విజయవాడలో మా గురువుగారి నుంచి శ్రీనివాసరాజు గారు చాలా బాగా మాకు నేర్పించారు. అలాగే కోలాట మహోత్సవాలు, తర్వాత కీర్తనలు అన్నీ కూడా చాలా బాగా చేస్తున్నాం ఇక్కడ. ఇది మాకు చాలా బాగా నచ్చింది. అలాగే మాకు దర్శనం కూడా చాలా బాగా ఇప్పించారు ఇక్కడ. దీనివల్ల ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్న పల్లెటూర్ల వాళ్ళు కూడా ఈ కీర్తనలు కానీ ఈ కోలాటాలు కానీ చాలా చక్కగా నేర్చుకుని, చదువురాని వాళ్ళు కూడా నేర్చుకుని చాలా బాగా ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి ఒక అవకాశంగా దొరికింది. దీనివల్ల ఏంటంటే కొంచెం అనాథలుగా కానీ బయట ఏమీ తెలియని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూడా చూసి నేర్చుకుని చాలా అందంగా పార్టిసిపేట్ చేసి చాలా బాగా జరుగుతున్నాయి. ఎందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. చివరి రోజుగా మాకు దర్శనం కూడా బాగా ఇప్పించారు. చాలా సంతోషం అండి. హరే శ్రీనివాస్.
హరే శ్రీనివాస అండి. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున మేము చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకు. మేము 5 సంవత్సరాల మట్టి వస్తున్నాము ఇక్కడికి. దర్శనం ఎప్పుడు మాకు ఇట్లా బాగుంటుందని చెప్పేసి ప్రతి సంవత్సరం వస్తాం మేము ఇట్లా. ఈ అవకాశం ఇచ్చినందుకు మా గురువు గారు అక్కిరా శ్రీనివాసరాజు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము మొత్తం 54 మంది వచ్చాము. మా బ్యాచ్ విజయవాడ నుంచి వచ్చామండి. హరే శ్రీనివాస.